ఏమండి, ఇక్కడ ఏదైతే ఉందో ఈ పిఠాపురం నియోజకవర్గం నుంచి ఈసారి Pawan Kalyan పోటీ చేయబోతున్నాడు. అటు చూస్తే Ysr Congress పార్టీ నుంచి వంగా గీత గారు ఉన్నారు. ఎలా ఉండబోతుంది రేపు వాళ్ళిద్దరి మధ్య?
గీత గారు మాకు ఛానల్ పెట్టి తెలుసండి, బాగా పనులు గట్రా బాగానే చేస్తుంది.
కానీ అటు చూసినట్లయితే ఏదైతే ఉందో ఈ నియోజకవర్గంలో దాదాపు తొంభై వేల పైచిలు కోట్లు ఉన్నాయి కాపులు. ఏదైతే ఉందో ఈసారి జనసేన పార్టీ ఇక్కడ పాగా వేసిద్ది అంటున్నారు.
మరి మనం చెప్పలేం కదండి ఏది వస్తుందో, మనం చెప్పలేం కదండి.
గీత గారే మాకు గీ గీత గారు అంటే పని అవుతుందండి మాకు.
గీత గారు అయితే పనులు బాగానే చేస్తారు.
ఆవిడ ఆవిడ ఆ మేడం గారు ఉంటే మాకు పని అవుతుందండి. గీత గారు ఉంటే
కానీ అటు చూస్తే మరి ఇప్పుడు మూడు పార్టీలు ఏకమైనాయి కదా, అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి ఉన్నాయి. Pawan Kalyan ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు కదా మరి?
మన మూడు వాళ్ళ జెండానండి మనకి సంబంధం లేదండి. మనకి గీత గారేనండి మాకు. ఆవిడే మాకు పని చేస్తుందండి. ఆ మేడం గారు లేకపోతే మేము ఉండరామండి. ఏ పని మేడం గారు చేయాలి మాకు. మేడం గారు చేస్తుందండి, చేస్తుందంటే మాకు ధైర్యం ఉందండి. అదే
మరి ఇప్పుడు అదే ఆమెను ఓడిస్తామన్నారు కదా Pawan Kalyan.
ఓరిసిరాడండి, ఓరిసిరాడు. వంకాయ చెప్పరాము మరి ఎలా ఉంటుంది.
మనం చెప్పలేం కదండి ఏది వస్తుందో.
కానీ ఇప్పుడు మటుకు ఈ వంకాయ గీత మాత్రం పని మాత్రం బాగా చేస్తుంది బాబు.
పనులు బాగానే చేస్తుంది,
పనులు బాగా చేస్తుంది, తిరగలు కూడా బాగా తిరుగుతుంది. Pawan Kalyan ఇక్కడ తిరగలేదు, మాకు రాలేదండి. వాళ్ళు ముగ్గురు ఒకటవుతుంది ఇప్పుడు ఏమో ఎలా ఉంటుందో అదేనండి.
మరి అసలు Pawan Kalyan తెలియదు, ఇంతవరకు ఇక్కడ తిరగలేదు, రాలేదు అన్నారు. మరి అటు చూస్తే తెలుగుదేశం పార్టీ నుంచి వర్మ కూడా Pawan Kalyan సపోర్ట్ చేస్తున్నాడు. ఎలా ఉండిద్ది అంట?
ఉన్నా చేయరాలండి. అయితే అవదు, వంకాయ గీత తప్పించి అవదండి. అవదు. వీళ్ళ మధ్యలో ఉత్తమం అయిపోతుందండి. ముగ్గురు అవుతుంది ఓ పార్టీ, ముగ్గురు అవుతుందా? ఈవిడేమో ఒక పార్టీ, ముగ్గురేమో ఒక పార్టీ అయితే వచ్చేస్తుందా? అలా వస్తుందని అలా పెట్టేది. తర్వాత అలా పెట్టకాదు అది. ఒక్కొక్కరైతే ఓడిపోతాం, మన ముగ్గురు అయితే ఓడిపోమని పెట్టేయాలండి. అంతేనండి.
అయితే వంగా గీత గారు గెలుస్తారంటావు.
గెలాల, గెలిస్తేనే మా పనులు బాగుంటాయండి.
జగన్ ఎట్లా చేస్తున్నాడు?
జగన చేశారు, అయినా చేశారండి, అయినా చేశారు పని, అయినా చేస్తున్నాడు పని, అయినా తప్పుగా చేయలేదు, అయినా చేస్తున్నాడే.
పనులు బాగానే చేస్తుంది.
వీళ్ళు ముగ్గులు ఒకటే బాగులేదు, మంచిది కదండి. వీళ్ళు ముగ్గులును చేసిన పని మంచి పని కాదు. ఒక్కొక్కరైతే వాళ్ళ బలం వీళ్ళ బలం చూసుకుంటారు. ముగ్గురు కలిసి అంటే అదేనండి. వంకాయ గీత గెలాలండి, గెలిస్తేనే ఆవిడ గెలిస్తే బాగుంటుందండి మా పని మేడం గారు.